బాగా లోడు దాన్ని ఏడా ఆగిపోతాను నీళ్ళు చూడు. పర్వాలేదు, బాగా లోడు నీళ్ళు ఆడ ఆగిపోతా. అడుగు అడుగుకల్లా రావాలి, ఆడ నీళ్ళు ఆగిపోతా ఉన్నాయి. పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులైన శ్రీ పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు ద్వారకామాయి నగర్లో పెద్ద పంట పెద్ద కాలువల్లో మిషన్ ట్వంటీ తీసుకొచ్చి ఈరోజు పూడికలు తీయించడం జరిగింది. నారాయణ గారు ప్రత్యేకంగా అదే పనిగా చెప్పడం జరిగింది. పెద్ద కాలువలంతా ట్వంటీ మిషన్ పెట్టి కాలువల్లో పూడికలు తీయించమన్నారు. వారి ఆదేశాల మేరకు ఉదయం నుంచి కూడా ఇక్కడే ఉండి అన్నీ చేయించడం జరుగుతుంది. అలాగే కంప చెట్లు కానీ ఇవన్నీ తెచ్చి మిషన్ ద్వారా చేయించడం జరుగుతుంది. అలాగే ఈ దోమల నివారణ కోసం ఆయిల్ బాల్స్ చేస్తున్నాం. అలాగే స్ప్రే కూడా కొట్టించడం జరుగుతుంది. ఈరోజు ఉదయం కూడా ఆయిల్ బాల్స్ కూడా మనం వేయడం జరిగింది నారాయణ గారి ఆదేశాల మేరకు. అలాగే మన సారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు మమ్మల్ని అప్రమత్తం చేస్తూ ప్రతి రోజు కూడా దోమల నివారణ కానీ, కాలువలో పుడికలు తీయించడం కానీ, అలాగే స్ప్రే చేయించడం కానీ, అలాగే పదిహేను రోజులకు ఒకసారి పవర్ స్ప్రే మన మిషన్ ద్వారా మనం స్ప్రే చేయించడం జరుగుతుంది. కాబట్టి ఇలా అన్నీ కూడా మన నారాయణ సారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ పద్నాలుగు డివిజన్ అభివృద్ధి చేసేదానికి కృషి చేస్తున్నారు. పద్నాలుగు డివిజన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.